Hello guys, welcome back to my channel. This Mohan ride for Santhi. And ఈరోజు వచ్చేసి మనం ఇదిగోండి ఆంధ్రాలో కాశీ అనే ప్లేస్లో ఉన్నాం. సో ఆ ప్లేస్ వచ్చేసి మీకు ఎందుకు ఆంధ్రాలో ప్లే కాశీ అంటున్నారు, ఎక్కడ ఇది ఏంటి అనేది మీరు అనుకుంటున్నారు కదా. సో తమ్నైల్లో కూడా మీరు చూసుంటారు. ఆంధ్రాలో కాశీ అనేది శ్రీముఖలింగం అండి. ఈ శ్రీముఖలింగంకి ఈ ఈ స్టోరీ అయితే ఉంది. ఇక్కడ కాశీ వెలసి ఉండేది. ఒకవేళ ఇక్కడ కోటి లింగాలు కనుక కంప్లీట్ అయ్యి ఉంటే ఇక్కడే కాశీ వెలసి ఉండేది అని ఒక చిన్న స్టోరీ అయితే ఇప్పటి వరకు ఉంది. రూమరు మరి స్టోరీ అది రియల్ అని తెలియదు నాకు కూడా. సో బట్ ఇక్కడ ఏంటంటే కోటి లింగాలకి ఒకటి తక్కువ అయింది కాబట్టి కాశీ ఇక్కడ నుంచి వారణాసికి షిఫ్ట్ అయిపోయిందని చెప్పి అన్నారు. సో అది ఎంతవరకు నిజమనేది ఎవరికీ తెలియదు. సో మీకు కనుక ఎవరైనా తెలుసుంటే కామెంట్ చేయండి. అలాగే ఇదిగోండి కోటి లింగాల్లో ఒకటి తక్కువ కోటి లింగాల్లో ఇక్కడైతే మొదటి లింగం, ఊరికి ఎంట్రన్స్లో ఒక మొదటి లింగం అయితే ఉంటుంది. ఈ మొదటి లింగానికి గుడి కూడా ఉంది. సో ఇదిగోండి ఇది ఆ పురాతన గుడి. దీని చుట్టూ డిజైన్స్, పాతకాలం నాటి కొన్ని దేవతల దేవతామూర్తుల బొమ్మలు చెక్కడం జరిగింది. ఇదంతా కూడా రాయితోనే ఉంది, మొత్తం టెంపుల్ మొత్తం రాయితో ఉంది. సో దానికి అలా కాపాడుకుంటూ వస్తున్నారు. కొంచెం మోడిఫైడ్ చేశారు, గ్రిల్స్ గ్రిల్స్ చుట్టూ గ్రిల్స్ వేశారు, అలాగే కాంపౌండ్ కట్టారు. ఇదంతా కూడా ఏంటంటే కొంచెం దీన్ని ఎవరైతే పురావస్తు శాఖ వాళ్ళు ఉంటారో వీళ్ళు దీన్ని కొంచెం సేఫ్గా ఎప్పటికీ కాపాడుకొని వస్తున్నారు. సో చూడొచ్చు మీరు, చాలా స్ట్రాంగ్ రాయితో కట్టుంది, మొత్తం రాయితో కట్టుంది ఇది. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. గుడి లోపల లింగం, ఆ కోటి లింగాల్లో ఇది ఒక లింగం కదా. సో అప్పటి లింగం ఎంత స్టా ఎంత ఒరిజినాలిటీగా ఉంటుందో చూద్దాం ఒకసారి, అది నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇది గుడి ఎంట్రన్స్. మీరు ఇప్పుడు వచ్చినప్పుడు గేట్ తీసి ఓపెన్ చేసినప్పుడు మీరు చూసుంటారు కదా, ఇది గుడి ఎంట్రన్స్. ఇది ఈ ఎంట్రన్స్లో లింగానికి ఆపోజిట్ ఎప్పుడు కూడా నంది ఉంటుంది కదా, సో నందిని కూడా ఇక్కడ రాయితోనే వీళ్ళు కట్టడం జరిగింది. సో మీరు చూడొచ్చు ఇక్కడ. ఇదిగోండి ఇది వచ్చేసి కోటి లింగాల్లో మనం చూసిన మొదటి లింగం ఇది. ఈ మొదటి లింగం శివుని యొక్క ఈ లింగాన్ని ప్రతిరూపం. ఇదిగోండి చాలా ఒరిజినల్, ఇది మొత్తం రాయితోనే ఉంది ఇది. ఇదిగోండి. సో గైస్ మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఊరి లోపల మెయిన్ టెంపుల్, ఈ కోటి లింగాలకి కేంద్రం అయినటువంటి ఒక మెయిన్ టెంపుల్ అయితే ఉంది. ఆ మెయిన్ టెంపుల్కి వచ్చాం. సో మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్, ఈ స్తూపం, అలాగే బయట గోడలు, ఇవంతా ఇక్కడ కూడా మొత్తం రాయితోనే తయారు చేసి ఉంది. సో ఇక్కడ నేను చేసిన స్టోరీ ఏంటంటే, ఇక్కడ నాకు వచ్చిన తర్వాత చెప్పిన స్టోరీ ఏంటంటే, కోటి లింగాలు అంటారు కానీ ఇక్కడ అన్ని లింగాలు అయితే కనపడవు, కోటి లింగాలు లేవు. మరి మిస్ అయిపోయి ఒకటి తక్కువ అయింది కాబట్టి మిగిలినవన్నీ మిస్ అయిపోయి కొన్ని మెయిన్ ఉండిపోయినాయి అని చెప్పి అంటున్నారు. సో ఇదిగోండి సైడ్ నుంచి మనం ఫోటో ఎందుకు తీస్తున్నాం, ఒక వీడియో ఎందుకు చేస్తున్నాం అంటే, ఎంట్రన్స్ నుంచి మొత్తం కవర్ చేయడానికి కెమెరాకి ఆ స్పేస్ సరిపోవట్లేదు. సో అందుకే సైడ్ నుంచి కవర్ చేస్తున్నాను. ఇది గుడి ఎంట్రన్స్ మెట్లు చెప్పాను కదా, మొత్తం రాయితోనే తయారు చేశారు. అలాగే ఇక్కడ గోడల పైన కూడా ఏవో కొన్ని రాతలు అయితే ఉన్నాయి. అది ఏ లాంగ్వేజ్ అనేది మనకు అర్థం కాదు. అది అది చాలా ఒరిజినల్గా లాంగ్వేజెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. చూడండి, సేమ్ ఇక్కడ కూడా మెయిన్ టెంపుల్లో కూడా నంది విగ్రహం అనేది ఉంది. అలాగే ఇక్కడ సీసీ కెమెరాస్ ఇవన్నీ కూడా పెట్టారు. సో మనం అడిగాం, బయట అయితే తీసుకోవచ్చు అన్నారు, పర్మిషన్ ఉందన్నారు. లోపల అయితే తీయడానికి పర్మిషన్ లేదన్నారు. సో అందుకే బయట ఓన్లీ అంటే గుడి ఆవరణంలో బయట మాత్రం వీడియో చేసేందుకు ఒప్పుకున్నారు కాబట్టి మనం ఇప్పుడు వీడియో చేసి చూపిస్తున్నాం. చుట్టూ నాలుగు ఒక లింగాలు ఉన్నాయి, మధ్యలో ఒక లింగం ఉంటుంది. దీనికి అర్థం ఏంటా అనేది నాకు కూడా తెలియదు. సో ఇదిగోండి చూడండి, ఒక ఈ గోడల పైన కూడా ఏవేవో రాతలు రాశారు, మనకు అర్థం కాదు ఆ లాంగ్వేజెస్. ఒకవేళ మీకు అర్థమై ఉంటే అది ఏ లాంగ్వేజ్ అనేది మీరు అక్కడ కామెంట్ చేయండి. ఇదిగోండి గుడి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. సో గైస్, ఎప్పుడైనా విజిట్ చేయాలంటే విజిట్ చేయండి ఆంధ్రాలో కాశీ. సో దీనికి కాశీ అని మీరు టైటిల్ చూస్తుంటారు కదా, సో కారణం అదే. వాళ్ళు యాక్చువల్లీ ఇక్కడ కాశీ వెలసి ఉండేది. ఇక్కడ కనుక కోటి లింగాలు కనుక ఎర్లీ మార్నింగ్ కల్లా దేవతలు కనుక రెడీ చేసి ఉంటే, బట్ ఒక లింగం మిస్ అయ్యింది, ఒక లింగం తక్కువ అయింది కోటి లింగాల్లోకి. అందువల్ల ఏంటంటే కాశీ ఇక్కడ నుంచి వారణాసికి షిఫ్ట్ అయిపోయిందని చెప్పారు. ఇదే ఇక్కడ ఉన్న స్టోరీ. సో గైస్ ఇదిగోండి, ఒక పాతకాలం నాటి టెంపుల్ కదా. సో ఈ గుడి పైన కొన్ని అప్పటి జీవనాధారం బొమ్మలు అనుకుంటా ఇవి, అప్పటి నాగరికత, సంస్కృతి, కల్చర్ అని చెప్పి అంటారు కదా. సో దానికి సంబంధించిన బొమ్మలు అనుకుంటా. కొన్ని న్యూడ్గా ఉన్నాయి కొన్ని బొమ్మలు అయితే. ఎందుకు వేస్తారు ఈ గుడి పైన ఇలాంటి న్యూడ్గా ఉండే బొమ్మల్ని, ఎందుకు చెక్కుతారు అనేది లేకపోతే మనకు కూడా అంతగా తెలియదు, దాని గురించి ఎప్పుడు నేను ఆలోచించలేదు. సో చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క బొమ్మ ఎంత పర్ఫెక్ట్గా చేత్తో స్కెచ్ వేస్తున్నట్టే చెక్కారు అలా. సో చూడండి, చాలా బాగుంది కదా, మీకోసం అందుకని జూమ్ చేసి చూపిస్తున్నాను. ఓకే, బట్ ఇక్కడ అనుకున్నట్టుగా కోటి లింగాలు ఉంటే, అంటే ఒకటి తక్కువ కోటి లింగాలు అన్నప్పుడు ఒక కోటి కాకపోయినా ఒక కనీసం ఒక వెయ్యి ఎన్నో ఉంటే బాగుండేది. బట్ అన్నీ కూడా లేవు. చెప్పుకోవడానికి మాత్రం ఇక్కడ ఒకటి తక్కువ కోటి అని చెప్పుకుంటారు ఇప్పటికీ. ఇప్పుడు కూడా అలానే చెప్తున్నారు. పేరైతే ఉంది కానీ అన్ని లింగాలు అయితే లేవు. ఇదిగోండి స్టాచ్యూస్ ఇవన్నీ. కానీ టెంపుల్ అయితే మాత్రం నిజంగా వీళ్ళు చెప్పిన స్టోరీకి అప్పటికి మ్యాచ్ అవుతుంది. ఎందుకంటే చాలా ఓల్డ్ టెంపుల్ ఇది, మీరు చూడొచ్చు.
చూడండి, చాలా ఓల్డ్ టెంపుల్ కదా. సో గైస్ ఓకే, మన ఈ వ్లాగ్లో వచ్చేసి నేను ప్రజెంట్ మీకు ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ కోటి లింగాలే కాకుండా మనకి వేరే నెక్స్ట్ మన వ్లాగ్లో మీకు నేను ఒక విలేజ్ అయితే ఇక్కడ నుంచి వెళ్ చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా ఓల్డ్ విలేజ్ అది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇదిగోండి బయట నుంచి మా ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు టెంపుల్ మెయిన్ లోపలికి వెళ్ళడానికి డోర్స్ అయితే ఓపెన్ చేసి లేవు, క్లోజ్ చేసి ఉంది. అది టూ రెండు గంటలకు మళ్ళీ ఓపెన్ చేస్తా అన్నారు. మనం రావడం కొంచెం లేట్ అయింది కదా, గుడి క్లోజ్ చేస్తారు. సో రెండు గంటల తర్వాత మళ్ళీ ఒకవేళ ఓపెన్ అయినా కూడా లోపలికి వెళ్ళేందుకు ఛాన్స్ లేదు. లా లోపల షూట్ చేయడం షూట్ చేయడానికి పర్మిషన్ అయితే లేదు. ఓన్లీ బయట ఆవరణలో మాత్రమే షూట్ చేయడానికి మనకు పర్మిషన్ ఇచ్చారు. సో చూడండి, చాలా ఓల్డ్ టెంపుల్.
చాలా ఓల్డ్ టెంపుల్.
ఇక్కడ ఏవో రాతలు రాశారు ఇక్కడ.
ఇక్కడ ఏవో రాతలు రాశారు ఇక్కడ.
అలాగే ఇదిగోండి, గుడికి నాలుగు వైపులా కూడా నాలుగు ద్వారాలు కూడా ఉన్నాయి, మీరు చూసుంటారు. అలాగే నాలుగు వైపులా నాలుగు లింగాల్ని ప్రతిష్ఠ అయితే చేశారు. మధ్యలో ఉండేది లింగం, మెయిన్ లింగం ఉంది, మెయిన్ టెంపుల్ శివుని యొక్క అక్కడ ఒక హుండీ, అలాగే లోపల కొన్ని పెట్టారు. సో నేనైతే వెళ్ళాను కానీ లోపల షూట్ చేయడానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. అసలు ఇవ్వాలి ఇలాంటి వాటికి పర్మిషన్ ఇస్తే ఏంటంటే ఇక్కడ థ్రెట్ అంతా అయ్యేందుకే లేదు, చోరీ చేయడానికి లేదు. అలాంటప్పుడు పర్మిషన్ ఇస్తే ఇది ఇంకా ఎక్కువ పబ్లిష్ అయ్యి ఇక్కడికి టూరిస్ట్ ఛాన్సెస్ అంటే విజిట్ ఛాన్సెస్ ఎక్కువ అవుతుంది కదా. సో దానికి వీళ్ళే ఆపుకుంటున్నారు. సో ఇదిగోండి ఇలా ఉంది టెంపుల్ ఈరోజు. బట్ ఓకే, ఒక విధంగా సాటిస్ఫైడ్ ఇక్కడికి విజిట్ చేసినందుకు. ఎందుకంటే బాగానే ఉంది. వీళ్ళు మనం ఎప్పుడు చూడని ఒక ఓల్డ్ టెంపుల్ని అయితే చూసాం మనం ఫస్ట్ టైం. సో నేను లోకల్ అయినప్పటికీ ఇక్కడ అయినప్పటికీ చాలా ఇది నేను చూడడం ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. ఎందుకంటే ఇంతవరకు ఇప్పుడు రాలేదు. ఒక అలాగే ఇక్కడ పుష్కరాలు అవుతాయి. ఈ బ్యాక్ సైడ్ ఒక ఒక పెద్ద నది ఉంది, వంశధార నది. సో అక్కడ కూడా ఏంటంటే పుష్కరాలు అవుతాయి. బట్ పుష్కరాలకు వచ్చాను ఒకసారి, అది కూడా చాలా సంవత్సరాల కిందట, చాలా చిన్నవాడిని అప్పుడు వచ్చాను. ఆ తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడం. ఇదిగోండి టెంపుల్ అయితే చాలా ఓల్డ్ టెంపుల్. మనం అనుకున్నట్టు మీ ఇక్కడ యాక్చువల్లీ మనం అనుకున్నట్టుగానే చాలా ఓల్డ్. సో ఫైనల్లీ నా ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ ఆంధ్రాలో కాశీ అనే ఒక తమ్నైల్ పెట్టాను. సో దానికి అనుకున్నట్టుగానే రీచ్ అవుతాను అనుకున్నాను. బట్ ఇక్కడైతే దానికి రీచ్ అయ్యేంత విషయం అయితే లేదు. ఎందుకంటే కోటి లింగాల్లో కొన్ని లింగాలైనా ఉండాలి అట్లీస్ట్, లేదంటే ఆ స్టోరీ అయినా సరే చెప్పుకునేందుకు ఒక హిస్టరీలో కూడా ఎక్కడైనా ఉండాలి అని అంటే అది కూడా లేదు. ఇది ఓన్లీ ఒకరి నుంచి ఒకరికి వెళ్తున్న స్టోరీ ఇది. సో అంతేగాని అంత రిజిస్టర్డ్ స్టోరీ అయితే ఏం కాదు ఇది. సో గైస్ ఇదిగోండి, ప్రతి ఒక్క అంటే కింద ఆ ఫ్లోర్ కూడా రాయితోనే చేశారు. సో ఇక్కడ నేను చెప్పడానికి ఇంకెంతకు మించి ఇంకేం లేదు కాబట్టి నా నేను చెప్పడానికి కూడా జస్ట్ మీకు షో చేస్తున్నాను అంతే. సో ఉంటే ఒకవేళ చెప్పుండేవాడిని ఇక్కడ, బట్ వాళ్ళకు కూడా అడిగాను, వాళ్ళు కూడా చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. సో గైస్ ఏదేమైనా డిసప్పాయింట్ అవ్వకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఇంకా మంచి ఎన్నెన్నో వ్లాగ్స్ చేస్తాను. So please subscribe my channel.